ఈ అడవి ప్రాంతంలో వెళ్తున్నట్టు మన కారులో ఒక ప్రయాణం జరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఎందుకని అంటారా, కొద్దిసేపట్లో అయితే తెలిసిపోతుంది అనమాట. మనం ఇప్పుడు ఒక నది దగ్గరికి వెళ్తున్నాము. నందిగామ బైపాస్ దగ్గర నుంచి గుడిమెట్ల ఊరికి వెళ్ళాలనుకుంటే ఈ రూట్లో అయితే మనం అయితే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇది పరిస్థితి. ఇగో ఇలా అయితే ఉంటుంది అనమాట గుడిమెట్ల. మన అవతలకి వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ నుంచి అయితే మనం ఈ లాంచీలు అయితే ఎక్కాలన్నమాట. ఇక్కడ నుంచి పెద్ద పెద్ద లారీలే ఈ లాంచీల నుంచి అవతలకి అయితే తీసుకెళ్ళటం అయితే జరుగుతుందన్నమాట. ఒక కారుకి మనిషికి వచ్చేసరికి నూట డెబ్బై రూపాయలు అయితే తీసుకుంటున్నారు. ఒక బైక్కి ఒక మనిషికి వచ్చేసరికి అయితే డెబ్బై రూపాయలు అరవై రూపాయలు అయితే తీసుకుంటారనమాట. మన అవతలకి వెళ్ళాలనుకుంటే క్రోసూరు, అటు సైడ్ గుంటూరు, సత్తెనపల్లికి అయితే మనం అయితే వెళ్ళాల్సి అయితే వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి ఎక్కితే మాత్రం అంటే మొత్తం ఇక్కడ నుంచి తిరిగి రావాలనుకుంటే మొత్తం విజయవాడ అటు బైపాస్ అటు మొత్తం తిరిగి రావాలనుకుంటే చాలా దూరం అయితే అయిపోతుంది అనమాట. గుంటూరుకి వెళ్ళాల్సి వస్తుంది అయితే. ఇక్కడ నుంచి అయితే కమ్మగా అయితే హ్యాపీగా ఒక అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పెడితే మాత్రం బైక్ నుంచి మనం అయితే ఇటు నుంచి అయితే హ్యాపీగా అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా దగ్గర అనమాట ఇటు కూడా మనకి, ఎందుకంటే మొత్తం తిరిగి రావాల్సిన అవసరం కూడా లేదు. చూశారు కదండి, అది అవతలకి వెళ్ళాలనుకుంటే ఏముంది, పది నిమిషాల ప్రయాణం. ఇక్కడ నుంచి సత్తెనపల్లి క్రోసూరు అటు నుంచి వెళ్ళిపోవాలనుకుంటే ఇటు నుంచి కూడా మనం వెళ్ళిపోవచ్చు అనమాట. హైదరాబాద్ కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. పెద్ద పెద్ద లారీలు అయితే తీసుకెళ్తారు. ఇదిగో జనాలు అయితే చూసారా ఎలా వస్తున్నారు, ఫుల్ వచ్చేస్తున్నారు. ఆపి ఆపు కాగానే మామూలుగా అయితే ఇంకొచ్చేస్తున్నారు బైకులు అయితే స్టార్ట్ చేసుకొని ఇవాళ అయితే వచ్చేస్తున్నారు. అంటే చాలా దగ్గరే అనమాట, అందుకని చెప్పేసి వచ్చేస్తున్నారు అనమాట. ఇది పాడైపోయిన పడవ అనమాట. ఇక్కడే అంటే మూలన పడేశారు. వీటిని బాగు చేసుకోవాలనుకుంటే చాలా డబ్బులు అవుతాయి అనుకుంటా, అందుకని చెప్పేసి పక్కన అయితే పడేశారు. చిన్న ఒక టీ కొట్టు అయితే హ్యాపీగా ప్రశాంతంగా ఉంది ఇక్కడ హ్యాపీగా. ఇది పరిస్థితి ఇలా అయితే ఉందన్నమాట. ఇటు నుంచి వెళ్ళాలనుకుంటే చాలా దగ్గరే అనమాట, మొత్తం తిరిగాల్సిన అవసరం కూడా లేదు. ఇటు నుంచి చాలా దగ్గరే అనమాట వెళ్ళిపోవాలనుకుంటే. చాలా ప్రశాంతంగా ఉంది ఏరియా మాత్రం. ఇది పరిస్థితి ఇలా అయితే ఉంది. చిన్న చిన్న కోతులు కూడా ఆడుకుంటుంది హ్యాపీగా, వాటికి ప్రశాంతమైన జీవితం అనమాట. చూసారా కోతి, చూసారా, చూసి వెళ్ళిపోతుంది. ఆ చిన్నపిల్ల కోతి అక్కడ చూసారా, ఇక్కడ ఆడుకుంటుంది, కింద అయితే ఆగో పడిపోయింది.